ఎవరిని అడుగుదాం? తమ్ముడు తమ్ముడు మరి ఏంట్రా అసలు నేను తీసుకెళ్ళిందేమో దేవుడు నిరాకరించాడు, నువ్వు తీసుకొచ్చిందేమో దేవుడు ఇష్టంగా తీసుకున్నాడు, ఏంటి దాంట్లో సీక్రెట్ ఏంట్రా అంటే, ఏముందన్నయ్య నేనేం పెద్దగా ఏమీ చేయలేదు, పెద్ద ప్లాన్ ఏం చేయలేదు, నా హృదయపూర్వకంగా దేవునికి ఇచ్చాను, ఆయన ప్రతి చూసేవాడు. ఆన్సర్ గట్టిగానే చెప్పుంటాడు, గట్టిగానే. అంటే నువ్వేమో నీతిమంతుడివి, ఏంట్రా ఏం మాట్లాడుతా అంటే ఇప్పుడు అతన్ని కదిలించింది ఎవరు? తమ్ముడా తమ్ముడా సీక్రెట్ చెప్పురా, మరి దేవుడు నీదో టక్కుని తీసుకుంటున్నాడు, నాదేమో వద్దు అంటున్నాడు, తీసేస్తున్నాడు అని అంటే ఆయన ఏం చెప్పుంటాడు? నాకేం తెలుసు అన్నయ్య, నేనైతే నీలాగనే తీసుకొచ్చాను, నా మనస్ఫూర్తిగా పెట్టాను, మరి తీసుకున్నాడు, నన్ను నాదేముంటుంది అన్నయ్య, చెప్పవా చెప్పవా సీక్రెట్ అన్నాడు. సీక్రెట్ ఏం లేదన్నయ్య అంటే నువ్వెందుకు చెప్తావు లేరా అంటే, ఏముంటుంది అన్నయ్య, దేవునికి ఇష్టంగా బతికితే ఆయన తీసుకుంటాడు అని అంటే, నువ్వు చెప్పండిగా, నువ్వు నీతిమంతుడివి, నేను పాపాత్మున్నా, నీవేమో దేవుడికి ఇష్టం, నేనేమో దేవునికి అయిష్టమా, నువ్వా నేనా? ఇప్పుడు నువ్వు లేకపోతే ఇంకెవడు గతి, నేనే దేవునికి. నువ్వు అనేవాడివి ఇష్టంగా ఉన్నావు కదా, నువ్వే లేకపోతే దేవుడు ఎటు ఆప్షన్ లేక ఏం చేయాలి, ఇంకా నేను ఇచ్చిందే తీసుకోవాలి అని ఎన్ని ప్లాన్లు ఉన్నాయో లోపల. ఒక్కసారి మీద పడి ఏం చేశాడట అయ్యా, ఒక్కసారి మీద పడి ఏం చేశాడట, దేంతో పొడిచాడో ఏమెత్తేశాడో, పాపం రక్తము ఇలా చిమ్మి అలా గిలగిల కొట్టుకొని చనిపోయాడు.